Party incharge. అది అనుకోని ప్రోగ్రామ్ అన్నట్టు. రేపు 10:30కే రావాలి. అక్కడ ఒక 40 మినిట్స్ అయిపోతుంది.
సరే అన్న, అందరికీ నమస్కారం. ఇప్పుడు మన గౌరవనీయులు పెద్దలు మన ఎంపీడీఓ గారు మరియు ఎంఈఓ గారు మరియు IKP ఏపీఎం గారి ఆధ్వర్యంలో ప్రతి గవర్నమెంట్ స్కూల్లో యూనిఫామ్స్ ఖచ్చితంగా ప్రతి ఫస్ట్ టు 10th విద్యార్థిని విద్యార్థులకు ఖచ్చితంగా యూనిఫామ్స్ అనేది పంపిణీ చేయాలని చెప్పేసి గౌరవనీయులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు అన్న
కూర్చోండి, మీరు కూడా కూర్చోండి అమ్మా.
అనుకోకుండా అనుకున్నట్లుగానే జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు యాక్చువల్గా ప్రోగ్రామ్ దశల వారీగా ఎంపీడీఓ సార్ గారు కానీ ఎంఈఓ సార్
యాప్ కమిటీ చైర్మన్
మనకు అప్పగించింది మనకు అధ్యక్షురాలు, క్యాయ్ కమిటీ మెంబరు, మన ఆదర్శ
గారు కానీ మండలంలో అన్ని పాఠశాలను విజిట్ చేస్తూ ఆ పిల్లలందరికీ కూడా మా వంతుగా మేము సపోర్ట్ ఇస్తాం అనుకుంటూ పాఠశాలను విజిట్ చేస్తున్న వస్తున్న సందర్భంలో ఇక్కడ ఈరోజు పాఠశాల పునఃప్రారంభం రోజే పుస్తకాలు బట్టలు అందియాలనే కాన్సెప్ట్తో ఈ ప్రభుత్వం ఉంది.
చైర్ ఒకటి తెప్పించారు.
అందులో భాగంగానే ఆ కాన్సెప్ట్ను ముందుకు తీసుకుపోతున్నటువంటి మన మండల అధికారులు ఎంపీడీఓ తర్వాత మన ఎంఈఓ సార్ గారికి ఒకసారి నిజంగా ఇంత వేగంగా తీసుకుపోతున్నందుకు వాళ్ళిద్దరికి ఒకసారి డైలీ డ్యూటీలో ఇస్తున్న సందర్భంలో పాఠశాలకు సపోర్ట్ ఇస్తున్న సందర్భంలో అతని యొక్క మాటల్లో మన పాఠశాలకు ఏమేమి చేసిరు ఈ కార్యక్రమం ఉద్దేశించి ఒకటే నిమిషంలో మాట్లాడుతూ కోరుకుంటున్నాను.
అమ్మ.
అదేవిధంగా నన్ను అలంకరించినటువంటి చీఫ్ గెస్ట్ ఎంపీడీఓ
అవునా
సార్ గారికి, అదేవిధంగా మా విద్యాశాఖ అధికారులు శ్రీ గౌరవనీయులు స్వామి సార్ గారికి, మరియు మా గ్రామ ఎంపీటీసీ సాయి కుమార్ గారికి, అదేవిధంగా మా ప్రముఖులు మరియు ఈ యొక్క గ్రామ నాయకులు, అదేవిధంగా మా పాఠశాల కమిటీ చైర్మన్ మంగ గారికి మరియు IKP చైర్మన్ నరేష్ గారికి, మా పాఠశాల ఉపాధ్యాయ ఉపాధ్యాయుని అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ముఖ్య కార్యక్రమానికి నా దగ్గరికి వచ్చారు, అది అదృష్టము అనుకుంటున్నాను.
సరే, thanks.
నరేష్ సార్కి చెప్పాను నేను, మా దగ్గరికి మహిళా సంఘానికి వస్తున్నారు సార్, మీరు ఏదైనా ఉంటే విషయం చెప్పండి అని. అయితే ఏం లేదమ్మా, మీరు అనుకుంటే మన పాఠశాల మేము వచ్చిన నుంచి మా యొక్క అభివృద్ధి మీకు తెలుసు. 60 మంది పిల్లల నుంచి కొద్దిగా కొద్దిగా కవర్ చేస్తూ 70, 71 దాకా తీసుకురావడం జరిగింది. దానికి సహకరించినటువంటి మా పాఠశాల టీం వర్క్ అనేది చాలా బాగున్నది. ఇప్పటికి కూడా మీరు మీ పాఠశాల మీరు ఎక్కడన్నా చదివిస్తే పిల్లలు కానీ మీ చుట్టుపక్కల కానీ పిల్లలు నిశ్చితంగా అవగాహన ఉన్నటువంటి వాడిని కాబట్టి మీ గ్రామంలో చదువుతున్నటువంటి పిల్లలు ఎక్కడైనా వేరే పాఠశాలలో చదివితే దయచేసి మా మీద నమ్మకం ఉంచి మీరు పాఠశాలకు పంపించే ప్రయత్నం చేయండి.
ఉద్దేశించినట్లుగా అది మన పురాణపేట పాఠశాలలో ఈరోజు ఉచిత దుస్తుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మన మండల అభివృద్ధి అధికారి గౌరవనీయులు శ్రీ సంతోష్ కుమార్ గారికి, అదేవిధంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, గ్రామ ఎంపీటీసీ గారు, సెక్రటరీ గారు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ మేడం గారు, అదేవిధంగా గ్రామ పెద్దలు, హాజరైనటువంటి మహిళా సంఘాల అంత మంచి బుక్కులు, క్వాలిటీ పేపరు, ఇవన్నీ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా టెక్స్ట్ బుక్కులు, ఒక విద్యార్థికి ఒక టెక్స్ట్ బుక్ ఒక సెట్ కొనాలంటే, ఒక 6 పుస్తకాలు కొనాలంటే దాదాపు ఒక్కొక్కటి 100-150 రూపాయల విలువైనటువంటి పుస్తకాలు అవి. ఇవన్నీ కూడా.
చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన హెచ్ఎం శ్రీనివాస్ గారు, పురాన్పేట ఎంపీటీసీ గారు గౌరవనీయులు సాయి గారు, అదేవిధంగా గౌరవనీయులు మన మండల విద్యాధికారి స్వామి గారు, వేదిక పైన ఉన్న అమ్మ ఆదర్శ పాఠశాల అధ్యక్షురాలు, తర్వాత IKP సిసి నరేష్ గారు, ఇంకా వేదిక పైన ఇతర పెద్దలు, వేదిక ముందున్న మహిళా సోదరిమణులు, విద్యార్థులు అందరికీ పేరు పేరున నమస్కారం. అదేవిధంగా మన ఉపాధ్యాయులకు కూడా పేరు పేరున నమస్కారం. వాస్తవంగా చెప్పాలంటే మేము రాకుండా ఇవన్నీ పంపిణీ చేయొచ్చు. ఈ బట్టలు కానీ పుస్తకాలు కానీ ఒక ప్రోగ్రాం పెడితే ఒక చర్చ జరుగుతుంది. ఒక ప్రోగ్రాం పెడితే పిల్లలకి ఇచ్చేస్తే బహిరంగంగా మనం డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు దాని మీద ఒక అసలు మా సర్కార్ బల్ల ఏమి ఇస్తారు అనేది మనకు తెలుస్తుంది. ఇవాళ రేపట్ల ప్రజలు ఏమైపోయారంటే ఉచితంగా బస్సు కావాలా, ఉచితంగా రూపాయి కిలో బియ్యం కావాలా, స్త్రీనిధి లోన్ కావాలా, ఎంతమంది నేను కోట్లు అన్నావు, నేను కోటిల 50 లక్షల లోన్లు కావాలా, తర్వాత ఇంకేం కావాలి, ఏదైతే గవర్నమెంట్ స్కీమ్ ఉచిత ఆరోగ్యశ్రీ కావాలా, అన్నీ ఉచితంగా కావాలి.
1,50,000.
అరే బాబు అందరు నాది చూడాలా, ఉచితంగా కావాలా. సర్కారు బడిని ఎట్లా క్రియేట్ చేశారంటే, సర్కారు బడి అంటే ఓన్లీ పేదలు చదువుకోవాలా. మన ఇద్దరు దోస్తులు కలిసి మనము బయట ఉన్నప్పుడు మీ కొడుకు ఎక్కడ చదువుతుర్రు అంటే సర్కారు బడి చదువుతుంటే నామూష ఫీల్ అవుతారు. ఏంద్రా నీకు పైసలు లేవారా, సర్కారు బళ్ళు ఎందుకు చదివిస్తుర్రా అనే స్టేజ్కి మన సర్కారు బలం తీసుకొచ్చారు. మరి నిజంగా చెప్పుర్రి, మనం ఇక్కడ కూర్చున్నాం, ఇక్కడ ఫ్యాన్ ఉన్నదా? ఫ్యాన్ ఉన్నదా మనకు? కానీ ఎంత చల్లగా వస్తుంది. ఇదే పిల్లగాళ్ళను మీరు ఇక్కడ భీమ్గల్ బయట కూర్చొని పెడతారు. నిజంగా కూడా నేను చెట్టు కింద చదువుకున్నా. బియూపిఎస్ అని మెట్పల్లి ఉంటుండే, 5 మన ఏమంటారు 5, 6, 7 చెట్టు కింద పడే అంటుండ్రు. ఈ రేకులు ఎస్ఆర్ఎస్పి క్యాంపులో రేకులు ఉంటుండే, అలా ఉంటే చచ్చిపోతుంటివి. కాబట్టి మా సార్లు అందరూ చెట్ల కింద కూర్చోబెడుతుంటే చెట్టు కింద పడే అంటుంటే, దాని పేరే చెట్టు కింద పడి, బాయ్స్ అప్పర్ ప్రైమరీ స్కూల్. దాని తర్వాత మళ్ళా గవర్నమెంట్ హై స్కూల్ అని ఉంటుంది మెట్పల్లి. పొద్దున పూటనేమో మార్క్స్ చదివి చెప్తారు 8 గంటల నుంచి 1 గంట దాకా. మధ్యాహ్నం ఏమో ఇంటర్మీడియట్ నడుస్తుంది, ఇక మధ్యాహ్నం 1 గంటకు బడి బందే. అంటే ఆ ఒక్కొక్క క్లాసులో 4-4 టీచర్స్ అందరు కూడా ఈ గవర్నమెంట్ సార్లతోని పోటీ పడి ఉద్యోగం ఉంటుంది కదా, టీచర్ ఉద్యోగం ఉంటుంది కదా డిఎస్సిలో, పోటీ పడితే ఈ సార్లకేమో వచ్చింది, వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. అంటే రత్నాలన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఆ కింద రత్తాల కింద పడిపోయిన బండలు బిండలు ఉన్నాయి చూడు, ఆ బండలన్నీ ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి. మీరేం చేస్తుర్రు? వాడికి బెల్ట్ కట్టి టై కట్టి ఇక్కడ బస్ ఎక్కించి అమ్మ టాటా రాగానే ఇంటికి మమ్మీ డాడీ అనగానే మా కొడుకు బాగా ఇంగ్లీష్ వచ్చిందని మీరు అనుకుంటారు. అర్థమైందా? సర్కారు బళ్ళ ఇంతకుముందు హెచ్ఎం గారు మంచిగా చెప్పారు, సర్కారు బడిలో చదువుకున్నవానికి ఓవరాల్గా నాలెడ్జ్ వస్తుంది, మొత్తానికి తెలివి వస్తుంది. ఎందుకంటే వానికి
Thank you sir.
Ramesh sir ఒక ఫోటో కొట్టు మనం.
రైట్ ఓకే
మీరు అంటారమ్మా,
రైట్. ఇక మిగతా వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆ బుక్స్
అమ్మ మీరు రండమ్మా అందరూ
థర్డ్ క్లాస్ ఈ అమ్మాయికి ఏమన్నా
దగ్గర జరండి. అన్న కొంచెం దూరంకి వెళ్ళిపోయి వీళ్ళు మన వాళ్ళు వేస్ట్
థర్డ్ క్లాసా?
వీళ్ళు అయిన తర్వాత
వేరే.
అరే ఇంకో బాబు రారా బాబు,
ఫోటో తీయాలి నువ్వు. కొద్దిగా అడ్డం లేదు. అదే మంచిది. అది తీరా
నువ్వే చిండు కింది దిగు. ఆడు పైకి వెళ్ళొస్తే ఎట్లా వస్తుంది పిల్లగా?
వస్తుందా?
ముంగటికి రా, ముంగటి నిలబడు, నువ్వు ముంగటి నిలబడు.
లేకుంటే ఇలా కొంచెం పంపించుకోరా
ఏ నువ్వు రా.
జరుగు.
బుక్స్ పక్క పెట్టమ్మా. అటు చూడు, అటు చూడు.
రా బాబు,
సాయి తమ్మ తమ్మ అటు పట్టు.
పడు బాబు, అటు చూడు, అటు చూడాలి పిల్లగా.
ఇప్పుడు
Right, thank you.
అందరు మంచిది.
రైట్, అందరి దగ్గర సెలవులు.
Right, thank you, thank you.
ఈరోజు భీమ్గల్ మండలం పురాన్పేట గ్రామంలో ప్రాథమికోన్నత పాఠశాలలో మరి దుస్తుల పంపిణీ పిల్లలకు, అదేవిధంగా టెక్స్ట్ బుక్, నోట్బుక్ల పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరి స్కూలు రీఓపెన్ అయిన మొదటి రోజే మరి పుస్తకాల పంపిణీ, అదేవిధంగా ఈ వాళ్ళ పిల్లలకు కావాల్సిన డ్రెస్సుల పంపిణీ చేపట్టడం నిజంగా కూడా చాలా గొప్ప విషయం. మనము మన మండలంలో 60 స్కూళ్ళు, అంటే ప్రైమరీ స్కూళ్ళు, అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు, జిల్లా పరిషత్ స్కూళ్ళు కలిసి దాదాపు 60 స్కూళ్ళల్లో అన్ని స్కూళ్ళల్లో కూడా మరి పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ డ్రెస్సెస్ కూడా అందరికి కూడా వాళ్ళ వాళ్ళ సైజును బట్టి ఏకరూప దుస్తులను కూడా సరఫరా చేయడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా మనకు మన మండలంలో మహిళా సంఘాలకు ఉపాధి కల్పించి మన ఇందిరా క్రాంతి పథము IKP సెర్పు ద్వారా మరి బట్టలు కుట్టించి పిల్లల యొక్క క్లాస్ వారీగా మరి పిల్లలకి బట్టలు సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి బడిబాట కార్యక్రమం కూడా ఈ నెల 19 వరకు కొనసాగుతుంది. ఇప్పటికే దాదాపు స్కూళ్ళల్లో 10 నుంచి 20% వరకు స్ట్రెంత్ అనేది పెరగడం జరుగుతుంది. ఇంకా కూడా మరి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఆ పాఠశాల సంబంధించిన హెచ్ఎంలు, ఉపాధ్యాయులు, ఇక్కడ గ్రామస్తులు, ఈ అమ్మాదర్శ కమిటీ, మహిళా సంఘ సభ్యులు వీళ్ళంతా కూడా విస్తృతంగా తిరిగి ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. మనం అమ్మ ఆదర్శ పాఠశాల కింద కూడా ఈ ఎండాకాలంలో అంటే పిల్లలు స్కూల్కి వచ్చే లోపే ప్రతి పాఠశాలలో ప్రతి తరగతి గదిలో మరి ఫ్యాన్లు, లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా టాయిలెట్ సంబంధించిన మైనర్ రిపేర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రన్నింగ్ వాటర్ సప్లై కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా క్లాస్ రూమ్లలో కూడా మేజర్ మైనర్ రిపేర్, ఫ్లోరింగ్ సరిగా లేకున్నా, తర్వాత పైన సీలింగ్ సరిగా లేకున్నా అటువంటి రిపేర్స్ అన్నీ కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మరి చేపట్టడం జరిగింది. ఈ రకంగా పాఠశాలలో ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి పాఠశాల సంబంధించిన ప్రభుత్వ పాఠశాలకు మెరుగైన విద్యను అందించడానికి, స్ట్రెంత్ పెరగడానికి మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి కష్టపడుతున్నారు. మరి ఈసారి మేము 20 నుంచి 30% స్ట్రెంత్ పెంచే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.